హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel creative multi vlogs. ఈరోజు వీడియో వచ్చి గోబీ మంచూరియా ఈజీగా ఎంతో టేస్టీగా మనము ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాము. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేస్తాం. కాలీఫ్లవర్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ మనము బాయిల్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మైదా 4 to 5 tablespoons వేసుకోవాలి. అలానే rice powder 3 to 4 tablespoons and dhania powder 1 tablespoon, కారం 2 tablespoons, salt 1 tablespoon, garam masala పావు టీ స్పూన్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసాం కదా కాలీఫ్లవర్ని తీసి ఇందులో ముందుగా కలుపుకున్న మిశ్రమంలో వేసుకుని ఈ కాలీఫ్లవర్కి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి రెడ్డిష్ కలర్ రావడం కోసం నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడాను కాబట్టి నాకు మంచి రెడ్ కలర్ వచ్చిందండి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ పౌడర్ లేకపోతే నార్మల్ చిల్లీ పౌడర్ వాడుకొని అందులో ఒక 2-3 పించెస్ ఫుడ్ కలర్ వాడచ్చు. ఈ గోబీ మొత్తం నీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఈ ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టుకొని రిమైనింగ్ మిగిలిన పీసెస్ మొత్తం వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే కరివేపాకు కొద్దిగా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 5 చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సోయా సాస్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అందులోనే రెడ్ చిల్లీ సాస్ 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. అలానే green chilli sauce 1 tablespoon వేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇలా కొద్దిగా మిక్స్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడికించిన తర్వాత ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ మొత్తం ఇందులో వేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టమోటా కెచప్ 2 టేబుల్ స్పూన్స్ వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. నేను 1 కేజీ కాలీఫ్లవర్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ చెప్పాను. అలానే పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఈ గోబీ మంచూరియా అనేది మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం అండ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you for watching. Bye.